Breaking news, Telangana రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగనుంది. ఈ మేరకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సమ్మక్క సారలమ్మ మేడారంలో ఏర్పాటు చేసిన తొలి కేబినెట్ మీటింగ్లో కేబినెట్ మొత్తం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. దీంతో పాటు జిల్లాల పునర్విభజన గురించి కూడా కీలకమైన ఆమోదం అక్కడ జరిగినట్టు తెలుస్తా ఉన్నది. ఈ మేరకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సైతం ఇదే విషయాన్ని ఆయన ప్రకటించారు. మొత్తం ఇప్పటివరకు నూట పదహారు మున్సిపాలిటీలు అలాగే ఏడు కార్పొరేషన్లకు సంబంధించిన వ్యవహారానికి అలాగే మొత్తం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు ఫిబ్రవరి నెలలో ఎన్నికలు జరగనున్నట్లు ఆయన ప్రకటించారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా లేఖ రాసినట్టు తెలుస్తా ఉంది. ఫిబ్రవరి నెలల్లోనే ఈ ఎన్నికలకు సంబంధించిన పూర్తి ప్రక్రియ అయిపోవాలని చెప్పేసి ఆ ఎన్నికల సంఘానికి లేఖ రాసినట్టు కూడా తెలుస్తా ఉన్నది. అయితే మరొక మూడు రోజుల్లో ఎన్నికల సంఘం నుంచి అధికారికంగా షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉన్నది. అయితే దీంతో పాటు జిల్లాల పునర్విభజన పైన కూడా cm revanth reddy సీరియస్గా ఫోకస్ చేసిన విషయం తెలిసిందే. దీనిపైన పునర్విభజన కోసం ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆరు నెలల గడువిచ్చి పునర్విభజన పైన వచ్చే ఆ ఏదైతే డిమాండ్స్ కానీ ఇతర అంశాలు కానీ దానికి సంబంధించిన పూర్తి నివేదికను ఆరు నెలల్లోపే దాన్ని సేకరించి దాన్ని పరిశీలించి ఇక పునర్విభజన కూడా వేగంగా చేపట్టే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయని ఉంటాయని ప్రభుత్వమే చెబుతుంది కాబట్టి మరి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల లోపే జిల్లాల పునర్విభజన కూడా జరిగే అవకాశం ఉన్నట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన అప్డేట్ రావడంతో మున్సిపాలిటీలకు సంబంధించి అక్కడ వార్డు మెంబర్లు కానీ ఆశావాహులు కానీ ఇటు బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా అక్కడ ఆశావాహులు పెద్ద ఎత్తున హడావిడి మొదలుపెట్టారు. ఆయా వార్డుల్లోని ఆయా మున్సిపాలిటీల్లోని మొత్తం ఇప్పుడు రాజకీయం అయితే వేడెక్కింది. దీంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కూడా వేడెక్కిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే దీనిపైన ఇక త్వరలోనే షెడ్యూల్ అయితే విడుదలయ్యే అవకాశం ఉంటుంది. ఇక షెడ్యూల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మున్సిపాలిటీలకు సంబంధించిన పూర్తి వివరాలు అలాగే అభ్యర్థుల వివరాలు తర్వాత ఇక హడావిడి అయితే మొదలు కానుంది. తర్వాత మున్సిపాలిటీ ఎన్నికలు, దీని తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి అలాగే దానికి సంబంధించిన ప్రక్రియ కూడా వేగవంతంగా జరుగుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. అయితే ఇదివరకే ఈ సికింద్రాబాద్ సాధన కోసం బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఉద్యమిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి నేపథ్యంలో ఇటు సికింద్రాబాద్ను కలపడము అలాగే రంగారెడ్డి జిల్లాలోని మొత్తం ఇరవై మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లను ఈ జిహెచ్ఎంసీలో కలపడం ద్వారా అక్కడ రంగారెడ్డి జిల్లా వాసులు కూడా కాస్త అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని ఇన్ని ఇలాంటి ఇలాంటి అంశాల నేపథ్యంలో కార్పొరేషన్కి సంబంధించిన అంశాలు కావచ్చు, మున్సిపాలిటీలకు సంబంధించి ఈ కలపడాలు తీసేయడాలు, దీనికి సంబంధించిన ఈ పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలు సాఫీగా జరుగుతాయా లేదా అన్న అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఫిబ్రవరి నెలలోనే మున్సిపల్ ఎన్నికలు ముగిసే అవకాశం ఉంటుందని రేవంత్ సర్కార్ అయితే చాలా క్లియర్గా చెప్తా ఉన్నది. మరి దీనికి సంబంధించిన షెడ్యూల్ త్వరలోనే విడుదల అవుతుందన్నట్టు కూడా తెలుస్తూ ఉన్నది. చూడాలి మరి షెడ్యూల్ విడుదలైన తర్వాత పరిస్థితులు ఎలా ఉండనున్నాయో.